Hello friends, welcome back to channel friends. Telangana స్టేట్కి సంబంధించినటువంటి Telangana Council of Higher Education ఏదైతే మనకి సో ఆహ్, మనకి ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేస్తుందో దీని నుంచి అయితే ఒక వెరీ వెరీ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో ఆహ్, ఏంటి అది చూసే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే ఆల్ ఆప్షన్లో పెట్టేసుకోండి friends. And without wasting our time let's move into the topic. ఇక్కడ మనకి చూస్తే Telangana Council of Higher Education నుంచి మనకు ఒక ఆహ్, ఒక గుడ్ న్యూస్ వచ్చింది. ఏంటి అన్నా అని చూస్తే కనుక సో మనకి టీజీ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉంటుందో టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ సంబంధించినటువంటివి, సో దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే వచ్చిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు schedule of computer based test C B Ts అనమాట. సో అన్ని టెస్ట్లు సిబిటి మోడ్లోనే ఉంటాయి. సో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ ఇచ్చారు. సో ఇప్పుడు ఎవరైతే ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నారో, సో అండ్ ఎంట్రన్స్ టెస్ట్లకి వీటికి ఎవరైతే వెళ్ళాలి అని చూస్తున్నారో, సో మీ అందరికైతే వెరీ వెరీ గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మనకి అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటంటే మీరు కళ్ళు ఓపెన్ చేసి చూడాలి. సో మనకి చాలా తక్కువ టైం ఉంది, మీరైతే చూసుకోండి ఇక్కడ. ఓకేనా? ఫస్ట్ చూసా కనుక ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి, ఒక నిమిషం, ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి టీజీఈఏపీ సెట్ అంటే ఎంసెట్ అని చెప్పేసి మనమైతే అనుకోవచ్చు. ఏదైతే so B E and BTech and B Pharmacy and Pharm D and అదేవిధంగా బీఎస్సీ నర్సింగ్ అవ్వచ్చు. అండ్ ఈ రకంగా మనకి లైక్ బీఎస్సీ అగ్రికల్చర్ అండ్ దాంతోపాటు ఇంకా మనకి B Sc horticulture, veterinary science, animal husbandry and అదేవిధంగా మొదలైనటువంటి కమ్యూనిటీ సైన్స్ కావచ్చు. సో ఈ యొక్క కోర్సెస్ అన్నింటికి ఇది ఎంట్రన్స్ అనమాట. ఏది? ఎంసెట్ ఎగ్జామ్ అనేది ఎంట్రన్స్ టెస్ట్. సో ఇది సో ఇది మీరు రాస్తేనే మీకైతే ఎంట్రన్స్ అయితే మీకైతే అందులో అడ్మిషన్ అయితే దక్కుతుంది. సో మనకి ఎంత టైం ఉందన్న అని చెప్పేసి అనుకుంటే కనుక May fourth and fifth agriculture and pharmacy వాళ్ళకైతే ఎగ్జామ్ ఉంటుంది. So and ninth May ninth tenth eleventh engineering stream వాళ్ళకైతే ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? సో థౌజండ్స్ ఆఫ్ పీపుల్ అయితే ఎగ్జామ్ అయితే రాస్తారు ఈ యొక్క టూ త్రీ డేస్లో. ఓకేనా? సో మనకి ఇప్పటికేం ఇప్పుడు ఇవాళ టైం, ఇవాళ డేట్ ఎంత? థర్టీ ఫస్ట్ ఆఫ్ డిసెంబర్ అంటే అనుకుందాం జనవరి వచ్చింది అనుకుందాం. జనవరి, ఫిబ్రవరి, March, April, only three months మాత్రమే ఉంది. ఓన్లీ జస్ట్ త్రీ మంత్స్ మాత్రమే ఉంది. సో మీరు ఇన్ని డేస్ చదివారా, క్లాసులు విన్నారా ఏమో అవన్నీ పక్కన పెట్టేసేయండి. సో ఇప్పటి నుంచి మీరు మీ యొక్క మీ యొక్క ప్రిపరేషన్ అయితే సా కొనసాగించండి. లైక్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా మీకైతే మంచి సీట్ అయితే వస్తుంది మీరు అనుకున్నటువంటి కోర్సుల్లో. చెప్తున్నాను. సో బీటెక్లో ఒక మంచి కాలేజ్లో సీట్ కావాలి అంటే డెఫినెట్గా మీరు మంచి ర్యాంక్ అయితే సాధించాల్సి ఉంటుంది. సో ఎందుకంటే లాస్ట్ టైమే చాలా మంది అయితే ఇబ్బంది పడ్డారు. సో వాళ్ళకు అంటే మంచి ర్యాంక్ రాక అనుకున్న కాలేజ్లో సీట్ రాలేదు అని చెప్పేసి చాలా బాధపడ్డారు. అలా ఎవ్వరు అవ్వకూడదు. ఓకేనా? సో ప్రతి ఒక్కరు గెట్ ఆన్ అవ్వాలి అండ్ మంచిగా మీరైతే ప్రిపేర్ ప్రిపేర్ అవ్వండి. అండ్ పర్ఫార్మెన్స్ ఒక్కసారి ఎగ్జామ్ టైంకి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు చూపించే పర్ఫార్మెన్సే మనకి సో దానిపైన ఉంటుందండి, డిపెండ్ అయి ఉంటుంది మీ యొక్క కెరియర్ మొత్తం. Okay, next T G E E D CET, education set అని చెప్పేసి మనం అయితే అనుకోవచ్చు, బీఈడి వాళ్ళకి ఇది. ఓకేనా? సో అండ్ ఇది వచ్చేసి కాకతీయ యూనివర్సిటీ నుంచి మనకి జే జేఎన్టీ అంటే ఎంసెట్ వచ్చేసి J N T U H. Okay. So T G EdCET వచ్చేసి ఎప్పుడు ఉంటుందంటే ట్వెల్త్ మే ట్వెల్త్ రోజునైతే ఉంటుంది.
సో దీనికి లైక్ డిగ్రీ అయిపోయిన వాళ్ళు అర్హులైతే అవుతారు. ఓకేనా? సో మీరు చూసుకోండి. And T G ICET M B A and M C A కోర్సెస్కి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో మీకైతే టీజీ ఐసెట్ అయితే ఎగ్జామ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి thirteenth and fourteenth of May రోజునైతే exam అయితే కండక్ట్ చేస్తారు. And T G ECET, so T G ECET వచ్చేసి మనకు అంటే ఇది వచ్చేసి లేటరల్ ఎంట్రీ వాళ్ళకి and BTech and B Pharmacy వాళ్ళకి ఉంటుంది. లైక్ ఫిఫ్టీన్త్ మే రోజునైతే ఉంటుంది అనమాట exam. And Telangana LAWCET three years L L B and five years L L B. దీని అర్థం ఏంటంటే త్రీ ఇయర్స్ అంటే ఎవరైతే డిగ్రీ అయిపోయిన తర్వాత ఎంట్రన్స్ రాస్తారో వాళ్ళకి త్రీ ఇయర్స్ అయితే ఉంటుందన్నమాట ఎల్ఎల్బి. సో అదే ఫైవ్ ఇయర్ అదే ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత టీజీ లాసెట్ రాసారో వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంటుందన్నమాట కోర్స్. సో ఈ యొక్క ఎగ్జామ్ వచ్చేసి ఎయిటీన్త్ మే రోజున ఉంటుంది. అండ్ టీజీపీజీఎల్ సెట్ అనమాట ఎల్ఎల్ఎం కోర్సెస్ కొరకు, ఇది కూడా ఎయిటీన్త్ ఆఫ్ మే రోజున ఉంటుంది, లైక్ మాస్టర్స్ కొరకి. ఓకేనా? లాసెట్లోనే మాస్టర్స్ కొరకి. అండ్ టీజీపీజీఈ సెట్ అంటే so MTech and M Pharmacy, M R archaeology and Pharm D. So వీళ్ళకి వచ్చేసి twenty eighth to thirty first of May రోజునైతే exam అయితే ఉంటుంది. ఓకేనా? టీజీబీఈ సెట్ ఇది వచ్చేసి బీపీఈడి అండ్ యూజీఈడి ప్రోగ్రామ్స్ కొరకి, ఇది వచ్చేసి thirty first May to third జా థర్డ్ జూన్ వరకు అయితే ఉంటుంది. Physical efficiency and skill test అయితే ఉంటుంది. సో మనకి ఇందులో కావాలి మీకు కావాల్సినటువంటి ఎగ్జామ్ ఏదో చూసుకోండి. దీని ఇవ్ ఇందులో అన్నింటికి సంబంధించినటువంటి సో ఫస్ట్ రిజిస్ట్రేషన్ దగ్గరికి నుంచి మొదలుకుంటే, సో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అనే దాని దగ్గర నుంచి మొదలుకొని, సో మీకు అడ్మిషన్స్ లైక్ రిజిస్ట్రేషన్ తర్వాత నెక్స్ట్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్ ఏంటి అండ్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ రాసేసిన తర్వాత కీ ఎలా చెక్ చేసుకోవాలి, కీ చెక్ చేసుకున్న తర్వాత రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, రిజల్ట్ వచ్చిన తర్వాత ఏ ర్యాంక్ వచ్చింది, ఏ ర్యాంక్కి ఏ కాలేజ్లో సీట్ వస్తుంది, ఏ కాలేజ్లో సీట్ వచ్చిన తర్వాత లైక్ ప్లేస్మెంట్ వైజ్గా ఎలా ఉంది ఏంటి, మనం వెబ్ ఆప్షన్స్ మనం వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. సో తర్వాత సీట్ సాధించాలి, సీట్ వచ్చిన తర్వాత ఫీజు రింబర్స్మెంట్ ఎలిజిబుల్ అవ్వాలంటే ఏం చేయాలి, సో ఫీజు రింబర్స్మెంట్ ఎలిజిబుల్ అయిన తర్వాత సీట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సో మనకి నచ్చలేదు ఆ కాలేజ్ ఏం చేయాలి ఏంటి అనేది మనం ఇవన్నీ అయితే రాబోతున్న రోజుల్లో మాట్లాడుకుందాం. That one మీ దగ్గరికి సింగిల్ రూపీ కూడా నేను కలెక్ట్ చేయకుండా జస్ట్ మీరు ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేనైతే మీకైతే ఫ్రీగా అయితే గైడెన్స్ అయితే ఇస్తాను. ఓకేనా? That is అనమాట. సో ఈ రకంగా అయితే ఉంటుంది. ఇది ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడైతే మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. అండ్ వన్స్ రిజిస్ట్రేషన్స్ నేనైతే అంటే రిజిస్ట్రేషన్ వీడియో కూడా చేస్తాను సో త్వరలోనే. So that's total depends upon your interest అనమాట. మీరు ఏ విధంగా చూస్తున్నారు ఏంటి అనేది దాన్ని బట్టి అయితే నేను వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఓకేనా? సో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. అండ్ నా ఎఫర్ట్స్ కనుక మీకు వాల్యుబుల్ కనిపిస్తే లైక్ అయితే చేయండి. Thank you thank you for watching this.